హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. A P ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ప్రభుత్వం పథకాల అమలుపై త్వరగా నిర్ణయాలు తీసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు పెన్షన్ల పెంపని, అన్నా క్యాంటీన్లు మాత్రమే ప్రారంభించింది. మిగతా సూపర్ సిక్స్ పథకాల సంగతి ఏంటి అని ప్రజలు అడుగుతున్నారు. ఈ క్రమంలోనే రైతులకు పాజిటివ్ అప్డేట్ రావడం జరిగింది. మరి ఆ అప్డేట్ గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం రైతులకు ఈ సంవత్సరం అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద ఇరవై వేలు ఇవ్వాల్సి ఉంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద ఇస్తున్న ఆరు వేలు తీసేస్తే ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇవ్వాల్సి ఉంది. ఈ మనీ ఎప్పుడు ఇస్తారా అని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న సమయంలో ఒక కొత్త విషయం అయితే తెలిసింది. ఏపీలో ఖరీఫ్ సీజన్ మొదలై ఆల్రెడీ ముగిసే టైం వచ్చేస్తుంది. ప్రభుత్వం ఇవ్వాలనుకున్న మనీ నిజానికి పెట్టుబడి సాయం, అంటే పంట వేయకముందే ఆ డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు కొనుక్కుంటారు. కానీ ప్రభుత్వం ఆ పని చేయలేదు. అసెంబ్లీ ఎన్నికలు రావడం, ఆ తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు వల్ల రైతులకు మనీ ఇంకా రాలేదు. ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు సూపర్ సిక్స్లో ఒక్క పథకము కూడా అమలు చేయలేదు. మరో పది రోజులైతే ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు అయిపోతుంది. అవతల ఖజానాలో డబ్బు లేదు. ఇప్పుడు వరద వల్ల రైతులు, వరద బాధితులకు సాయం చేయడానికి చాలా మనీ ఖర్చు అవుతుంది. అందువల్ల సూపర్ సిక్స్ పథకాలు అమలు మరింత సవాలు కానుంది. కూటమి హామీలను పరిశీలిస్తే, ఒకటి, యువతకు ఐదు వేలలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం, నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి. రెండు, స్కూల్ విద్యార్థులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం. మూడు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం అందించడం. నాలుగు, ప్రతి మహిళకు నెలకు పదిహేను వేలు. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడం. ఐదు, ప్రతి ఇంటింటికి సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం. ఆరు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. వీటిలో రైతులకు పెట్టుబడి సాయం అమలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అధికారులు చెప్తున్న దాని ప్రకారం దసరా లేదా దీపావళి పండుగకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరం రైతుల అకౌంట్లో ఏడు వేల రూపాయల చొప్పున జమ చేసి మిగతా డబ్బులను వచ్చే సంవత్సరం మార్చ్ ముప్పై ఒకటిలోపు జమ చేస్తారని తెలుస్తుంది. అదే జరిగితే ఖరీఫ్, రబీతో సంబంధం లేకుండా మనీ ఇచ్చినట్లు అవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలైనా ఇంకా రైతు భరోసా పథకాన్ని అమలు చేయలేదు. దానికి ఇంకా గైడ్ లైన్స్ రూపొందించే పనిలోనే ఉంది.
ఏపీ ప్రభుత్వం కూడా ఇలా గైడ్లైన్స్ రూపొందించాలి అనుకుంటే నిధుల విడుదల మరింత ఆలస్యం కాగలదు. అయితే ప్రభుత్వం ఆ ఆలోచనలో లేదని, పీఎం కిసాన్ పొందాలనుకున్న వారికి మనీ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.